Studio four Telugu news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు గత పది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం దొరవారి తెమ్మాపురం గ్రామానికి చుట్టుపక్కల ఉన్నటువంటి వాగులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో బాహ్య ప్రపంచంతో రాకపోకలు స్తంభించిపోగా నిత్యావసరాలు లభించకపోవడంతో ఆకలితో అలమటిస్తున్న గ్రామస్తులు పరిస్థితి తెలుసుకున్నటువంటి గూడూరు సిఐ బాబురావు వెంటనే తన సర్కిల్ పరిధిలోని గూడూరు, కొత్తగూడ మరియు గంగారం ఎస్ఐలు గిరిధర్ రెడ్డి, కుషాకుమార్, రవికుమార్ మరియు సిబ్బందులతోటి కలిసి రెండు ట్రాక్టర్ల సహా సహాయంతో అడవిలోని ఎనిమిది కిలోమీటర్లు ట్రాక్టర్లతో వెళ్తూ ఉండగా మూడు సార్లు బురదలో ట్రాక్టర్ దిగబడినా వెనుదిరగకుండా వేరే ట్రాక్టర్ సహాయంతో బయటకు తీసుకుని ఎంత కష్టమైనా గ్రామాన్ని చేరుకుని గ్రామస్తులకు సహాయం చేయాలని గ్రామంని చేరుకుని ఇరవై మూడు కుటుంబాలకు పదిహేను రోజులకు సరిపడా నిత్యావసర సరుకులతో ప్రమాదకరంగా ప్రవహిస్తున్న మూడు వాగులను దాటి గ్రామానికి చేరుకుని సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకు ఆపద్బాంధవుల్లా సిఐ బాబురావు ఆధ్వర్యంలో సర్కిల్ సిబ్బంది భరోసానివ్వటం జరిగింది.
ఈ గోడాలు రాగిరి.
వర్రెలు ఉన్నాయి, చిన్న వర్రెలు ఉంటాయి, ఏం కాదు. వెంకటేష్ బాబు, ఏమైనా రిస్క్ ఉంటే ఆ బండి ఆపుకో మరి, నువ్వు గబగబ పోకు.
Sir sir.